గం గణపతయే నమః. ఓ వ్యాసమునీంద్ర, ఆ శూరసేనుడు ఇంద్రుడి వచనాలను విని తిరిగి ఆ గణేశ కథామృతాన్ని వినగోరి ఆ శచీపతిని ఇలా ప్రశ్నించాడు అంటూ కథాగమనాన్ని కొనసాగించాడు చతుర్ముఖుడు. ఓ ఇంద్ర, క్రిందకు దిగిపోయినట్టి నీ ఈ దివ్య విమానము తిరిగి ఏ ఉపాయం చే నింగికెగరగలదు? ఆ ఉపాయం చేయి, లేదా అట్టి ఉపాయాన్ని నాకు చెప్పు అంటూ పదే పదే తనను అర్థిస్తున్న ఆ శూరసేనుడితో శచీపతి అయిన దేవేంద్రుడిలా అన్నాడు. ఓ శూరసేన మహారాజా, నీ పట్టణంలో సంకష్ట చతుర్థి వ్రతమును ఆచరించిన బ్రాహ్మణులు గాని క్షత్రియులు గాని ఎవరైనా ఉన్నట్లయితే అట్టివారు తాము ఒక సంవత్సరం పాటు ఆచరించిన వ్రతఫలాన్ని ధారపోసినట్లయితే ఈ దివ్య విమానం అప్పుడు యథావిధిగా నింగికెగురగలుగుతుంది. అలా కాక 10,000 మంది బలాఢ్యులు పైకెత్తబూనినా ఏమీ ప్రయోజనముండబోదు అన్న ఇంద్రుని మాటలకు శూరసేనుడిలా ప్రశ్నించాడు. ఓ ఇంద్ర, ఇంతటి ప్రభావయుతమైన ఆ సంకష్ట చతుర్థి వ్రత విధానమెలాగ ఆచరించాలి? అది చేస్తే ఎలాంటి పుణ్యం లభిస్తుంది? అందులో పూజించబడే దేవుడెవరు? ఇంతకు పూర్వం ఎవరా వ్రతమాచరించారు? వారు ఎలాంటి ఫలితాన్ని పొందారు? ఓ ఇంద్ర, ఆ వివరాలని దయతో నాకు విస్తరించి వివరించు అంటూ ప్రార్థించిన శూరసేనుడితో ఇంద్రుడిలా బదులు పలికాడు. ఓ రాజా, ఈ విషయమై ఒక ప్రాచీనమైన ఇతిహాసాన్నొకదానిని నీకు చెబుతాను. ఇది కృతవీర్యుడనే రాజుకు దేవర్షి అయిన నారదుని మధ్య జరిగిన సంవాదం. పూర్వం కృతవీర్యుడనే మహాబల పరాక్రమ సంపన్నుడైన రాజు ఒకడుండేవాడు. అతడు సకల సద్గుణోపేతుడు, అనేక యజ్ఞాలు చేసి భూరిగా దాన ధర్మాలు చేసినవాడు, సత్యవాది, ఇంద్రియములన్నింటినీ తన వశం చేసుకున్నట్టే జితేంద్రియుడు కూడా. దేవతలన్నా అతిథులన్నా అతనికి గల ప్రీతి మెండు. అసంఖ్యాకమైన చతురంగ బలాలు ఆ రాజు సేనావాహినిలో ఉండేవి. ప్రతినిత్యం 12,000 మంది బ్రాహ్మణులను సహపంక్తిలో నుంచుకుని గాని భుజించేవాడు కాడతడు. అట్టి కృతవీర్యునికి సుగంధి అనే పేరుగల మహాపతివ్రత అతిలోక సౌందర్యవతి అయిన భార్య ఉండేది. ఆమె ద్విజ దేవ అతిథి పూజాపరురాలు. ఆమె సుగుణవతి, సౌశీల్యవతి. ఇంత అపూర్వ గుణ సంపత్తి కలిగియున్న ఆ దంపతులకు పుత్ర సంతతి మాత్రం కరువైంది. సంతానం కోసం వారు చేయని వ్రతం లేదు, ఇవ్వని దానమూ లేదు. అనేక క్రతువులను యజ్ఞయాగాదికాలను కూడా నిర్వహించిన ఫలితం మాత్రం శూన్యం. అనేక పుణ్యతీర్థాలను కూడా సందర్శించారు. ఎన్ని చేసినప్పటికీ జన్మాంతర పాపకర్మ ఫలితంగా సంతతి మాత్రం కలుగలేదు.
ఈ రకంగా నిరాశకు గురైన ఆ రాజు ఒకనాడు తన మంత్రులను పిలిచి వారికి రాజ్యభారాన్ని అప్పగించి అరణ్యానికి వెళ్ళాడు. నారబట్టలను ధరించి తపోదీక్షను ప్రారంభించాడు. ఇంద్రియాలను వశపరుచుకొని ఆహారాన్ని పూర్తిగా వర్జించి పైనుంచి రాలిపడ్డ ఆకులనే భుజిస్తూ కేవలం వాయువునే ఆహారంగా స్వీకరిస్తూ కాలం గడుపుతూ ఉన్న ఆ దంపతులకు రాజు శల్యావశిష్ఠుడై ఉండగా దేవర్షి అయిన నారద మహర్షి యొక్క సందర్శన భాగ్యం కలిగింది. ఆ తరువాత ఆ నారదుడు పితృలోకానికి వెళ్ళి అక్కడ కృతవీర్యుని తండ్రిని కలిసి అతని కుమారుడు సంతతి కోసం పడే ఆరాటాన్ని, బాధను వివరించి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఇలా వెళ్ళిన దేవర్షి నారదుడు ఊర్ధ్వలోకాల గుండా పోతూ భృంసుడి మహర్షి తల్లిదండ్రులను, కన్యకా సహితమైన అతని భార్యలందరూ కుంభీపాక నరకంలో విపరీత యాతనలను అనుభవించటాన్ని గమనించి వారి దుస్థితికి జాలిపడి వేగంగా భృంసు మహర్షుడి యొక్క ఆశ్రమానికి చేరుకున్నాడు. ఓయి భృంసుడా, నీవు సమస్త దేవతలచే వందనీయుడవైనప్పటికీ అక్కడ నీ తల్లిదండ్రులు, భార్య, కుమార్తె సకలురు కుంభీపాక నరకంలో లెక్కలేని నరకయాతనలు అనుభవిస్తున్నారు. కనుక నీవు నీ పూర్వులను ఉద్ధరించే ప్రయత్నం తప్పక సలుపవలసింది. అది సర్వులకు శ్రేయస్కరము అన్న నారదముని పలుకులకు భృంసుండ మహర్షి ఎంతో ఖిన్నుడై వారి దుఃఖ నివారణకు తప్పక ప్రయత్నించాలని పూనుకొని సమాధి నిష్టలో ఏకాగ్ర చిత్తంతో గణేశుని ధ్యానిస్తూ అందుకు పరిష్కార మార్గం తెలుసుకొని తన చేతిలోకి పరిశుద్ధమైన మంత్రోదకాన్ని తీసుకొని తనచే ఆచరించబడిన సంకష్ట చతుర్థి వ్రతంచే సముపార్జించబడిన పుణ్యం యావత్తూ తన పితరుల ఉద్ధరణకై ధారపోయి సంకల్పించి, ఓ గజానన, నీ వ్రతాన్ని నేను భక్తిభావంతో చేసినట్లయితే దాని యొక్క మహత్తర ప్రభావం చేత నా పితరులు తక్షణమే ఉద్ధరించబడుదురుగాక అంటూ గజాననుని స్మరిస్తూ చేతిలోని మంత్రజలాన్ని విడిచిపెట్టగానే ఆ గజాననుని దివ్యానుగ్రహం చేత భృసుండుని పూర్వీకులందరూ దేవరూపులై శ్రేష్టములైన దివ్య విమానాలను అధిరోహించి అప్సరసలచే సేవించబడుతూ, చారణుల చేత కీర్తించబడుతూ, గంధర్వుల చేత గానం చెయ్యబడుతూ గణేశలోకాన్ని పొందారు. ఓ శూరసేన మహారాజా, ఇట్టి అనంత ఫలప్రదమైన సంకష్ట చతుర్థి వ్రతాచరణ వల్ల ఒక రోజుకే కలిగిన మహాప్రభావం ఇలాంటిది. ఇక జన్మ ప్రభృతి ఈ వ్రతాచరణ చేసిన వారి పుణ్యం లెక్కించడం ఆదిశేషునికి కూడా వీలు కాదు. కనుక అట్టి మహత్తర పుణ్యం చేతనే నా విమానం కూడా పైకెగరగలదు అన్నాడు ఇంద్రుడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని సంకష్ట చతుర్థి వ్రతకథనం అనే 58వ అధ్యాయం సంపూర్ణం.